రైతా, మా చెల్లి వస్తుంది, వండావా అన్నం?
ఏంటి బావా? ఆ, వంట చేసావేంటి?
రైస్ అన్నం పప్పు అన్నం?
నీకు ఇష్టమని పప్పు, తనకిష్టమని ఒకటే టమాటా పప్పు, టమాటా చారు, టమాటా చట్నీ, నీకు ఇంకా ఫేవరెట్ అప్పడాలు కూడా చేస్తున్నాను. ఓకేనా? మీ చెల్లి ఎక్కడి దాకా వచ్చిందో తొందరగా కాల్ చేసి కనుక్కో, వేడి చల్లారుతాయి.
ఓకే, ఆ, కనుక్కుంటా కనుక్కుంటా.
ఓకే బావా, నువ్వు రెడీగా తొందరగా.
ఓకే అవుతున్నా.
ఆ అన్నా.
ఎక్కడున్నావు అమ్మా?
ఆ, మన గల్లీలోకి వచ్చానన్నా.
రానా నేను?
ఆ, వద్దొద్దు, పెద్దగా లగేజ్ ఏం లేదు, వచ్చేస్తున్నాను.
ఆ, ఆ, తొందరరా మరి. ఆ వదిన పప్పు అన్నీ వండిందంట.
ఆ, సరే అన్నా, వస్తున్నా.
వస్తాగా తల్లి, ఇంత బరువు తీసుకుని ఎందుకు వస్తున్నావు నువ్వు?
ఏం పర్లేదన్నా.
నీకు నేను తప్ప ఎవరన్నా ఉన్నారా ఇంకా? ఇంత బరువు వేసుకుని వస్తున్నావు.
పర్లేదన్నయ్య. ఉమ్.
రైతా, మా చెల్లి వచ్చింది.
ఓకే బావా, వస్తున్నా. ఆ బావా,
మా చెల్లి వచ్చింది, రావే.
చూడు బావా, అప్పడాలు వేయించుతున్నా. ఎప్పుడొచ్చావమ్మా?
ఇప్పుడు
రాని.
ఉమ్.
బాగున్నావమ్మా?
బాగున్నాను వదిన, నువ్వు బాగున్నావా?
చాలా చాలా బాగున్నా. మీ అన్నయ్య మంచిగా చూసుకున్నాక నేను బాగోకుండా ఉంటానా?
ఎందుకే
నువ్వేంటి ఇలా బక్కగా అయిపోయావు?
హాస్టల్లో ఫుడ్ ఎలా ఉంటుందో తెలుసు కదా వదిన.
సరే, ఈ టెన్ డేస్ నా దగ్గర ఉంటావు కదా, కొంచెం మంచిగా బుగ్గలు పెట్టుకొని వెళ్దువు, ఓకేనా?
నీకు కూడా కొంచెం బుగ్గలు వస్తాయిలే, ఓకేనా?
సరే వదిన.
చూసావా, మీ అన్నయ్య అయితే నన్ను పెళ్లి చేసుకున్న కంచి చాలా బాగా చూసుకుంటున్నాడు.
ఆ, అవును,
అందుకనే బంగారు నువ్వంటే నాకు చాలా ఇష్టం.
చాలా ఇష్టం కాదు, నాకు చాలా ఇష్టం నువ్వు అంటే, మా చెల్లి అంటే.
ఓకే బంగారం.
ఓకేనా?
అవును, మీ మమ్మీ డాడీ బాగున్నారా?
బాగున్నారు వదిన, నీ గురించి అడుగుతున్నారు.
అవునా? మీ అన్నయ్య ఏమో మా అమ్మ మా నాన్న పెళ్ళై ఇన్ని సంవత్సరాలైనా మాట్లాడట్లేదని ఊకే బాధపడుతూ ఉంటాడు. ఏదో ఒకరోజు మనం కలుస్తాంలే అని చెప్తాను.
ఆ, వాళ్ళతో నాకేం బాధ లేదు, అమ్మ నాన్న మాట్లాడిపోయినా. నువ్వు ఉన్నాక నాకు ఎంత కోట్ల ఆస్తి.
కోట్ల ఆస్తి అయినా సరే నీ మనసులో ఉంటారులే బంగారం.
ఆ, లేదు, నువ్వే నా ప్రాణం.
చూసావా,
త్వరలో మాట్లాడతా అని చెప్పారు వదిన.
తను బాధపడుతూనే ఉంటాడు ఊకే.
లేదు లేదు,
అన్నయ్య, నువ్వేం బాధపడకు, త్వరలో అమ్మ నాన్న కలుస్తా అని చెప్పారు.
సరే ఓకే అమ్మ.
కలుస్తారన్న నమ్మకం నాకుంది. ఈ లోపల మనం మంచిగా కష్టపడి ఒక రేంజ్లో ఉన్నాం అనుకో, వాళ్ళే మన దగ్గరికి వస్తారు బావా. నేను మా అమ్మ మా నాన్న ఎంత ప్రేమగా చూసుకుంటానో మీ అమ్మ మా నాన్నని కూడా అంత ప్రేమగా చూసుకుంటాను, ఓకేనా?
నన్ను చూసుకుంటే చాలు నువ్వు.
సరే అమ్మా, టైం అవుతుంది కానీ మంచిగా అన్నం తినిపి అన్నం నీకు నేను తినిపిస్తాను. ఎందుకంటే కొంచెం నువ్వు ఉన్నంతసేపు నా చేతితో తిని కొంచెం లావు అవదు, ఓకేనా? నేను అన్నం తీసుకొని వస్తాను. బావా, నీకు అన్నం పెట్టినా?
సరే వదిన.
నేను తిన్నా కదా ఇందాకనే.
ఆ వదిన,
అవును.
ఆ, తినిపించావు.
ఉమ్.
మా చెల్లి తినిపి,
నీకోసం ఇది తీసుకొని వచ్చాను.
ఏం తెచ్చావు?
మా మా చెల్లి తినిపి, నాకొద్దు.
ఏంటిది? స్వీటా?
ఆ, అవును వదిన.
వావ్, చూద్దాము. నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం. నీకెలా తెలుసు?
మా అన్న చెప్పాడు.
అన్నయ్య చెప్పాడు.
అవునా?
ఉమ్.
వావ్, ఏంటి ఎక్కడి నుంచి తెచ్చావు?
మా హాస్టల్లో దగ్గరలో ఉంటుంది వదిన.
ఇక్కడ కాదు. ఆ, ఇట్లా
అవును వదిన.
వామ్మో, నేను అక్కడ స్వీట్స్ కూడా.
పెట్టి గు- ఆ, ఇట్లా గుంజాలి దాన్ని.
వావ్,
నీ- ఆ, అంతే మరి.
భలే ఇచ్చారుగా బావా.
ఇలా అక్కడ న్యూజిలాండ్ అంటే మామూలుగా ఉంటుంది అనుకుంటున్నావా? ఆ,
నీకోసమే.
చాలా అంటే చాలా బాగున్నాయి. లవ్ you రా.
ఆ.
Thank you వదినా.
తిని చూడు, కొద్దిగా టేస్ట్ చేయమ్మా.
స్వీట్స్ అయితే చాలా బాగున్నాయి. నా కోసం తీసుకొచ్చావా?
ఆ,
అవును వదినా.
చాలా కాస్ట్ ఉంటదిగా బావా ఈ డబ్బా.
మస్తు ఉంటుంది కాస్ట్.
మ్మ్. బా బాగున్నాయి.
అన్నయ్య.
మస్తున్నాయి. న్యూజిలాండ్ అంటే మినిమం ఉంటుంది మరి. ఆ డబ్బా ఎలా ఉంది?
మ్మ్. సూపర్గా ఉంది, చాలా చాలా బాగున్నాయి.
ఉమ్.
అసలు స్వీట్ డబ్బా మన ఊర్లో ఇట్లా ఉంటుందో నాకు తెలియదు బావా.
మన ఊరు వేరే, ఇది వేరే. న్యూజిలాండ్ అంటే ఎక్కడ ఇక్కడ కాదు, అట్లా కాదు పెట్టేది.
అవునా? అంటే మ్మ్.
ఏ ఊరే నాయనా ఇది? ఎందుకంటే ఇది ఎక్కడ ఇట్లా పెట్టాలా, ఇట్లా లాగాల.
ఓకే, బాగుంది బావా. అంటే నీకు అన్నీ తెలుసు.
ఉమ్. ఆ, మస్తం.
నేను పల్లెటూరులో పుట్టినగా బావా, నాకేం తెలుసు చెప్పు.
ఓకే ఓకే.
అట్టకి పుట్టానుగా బావా, నాకెట్లా తెలుస్తుంది చెప్పు.
అందుకే పల్లెటూరులో తెలియదని నేను చూపిస్తున్నాను.
ఓకే అమ్మా, నేను అన్నం పెట్టుకొని వస్తాను.
నేను ఉమ్.
స్వీట్లు అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. Okay, thank you.
నాది కూడా New Zealand కాదు కదా, నాది పల్లెటూరే కానీ నాకు తెలుసు ఎలా లాగాలో ఎలా చేయాలో.
అంటే మీ చెల్లి అప్పుడప్పుడు హాస్టల్ నుంచి వస్తుంది కాబట్టి నీకు తెలుసు, నాకేం తెలుసు.
ఉమ్, నాకు తెలుస్తుంది కాబట్టి తెలుసు.
సరే బంగారం, నేను అన్నం పెట్టుకొని వస్తాను తనకి, ఓకేనా?
ఓకే ఓకే.
అయ్యో బావా, సారీ బావా.
ఏం కాదు, ఏం కాదు.
ఓకే, ఏం కాదులే అమ్మా, నా చేతితో తిను.
నేను తింటానులే వదినా.
నేను నీకోసం మంచిగా పప్పు వండి అప్పడాలు చేశాను. నువ్వు అక్కడ వంటలు నచ్చితే నచ్చు, అందుకే నేను మంచిగా ఈరోజు చేశాను.
ఇంత మంచి వ-
నీకోసమే కష్టపడి ఇన్ని రకాల వంటలు చేశాను. ఎంత బాగుంటుందో తెలుసా, టేస్ట్ టేస్టీగా.
అవునా వదినా?
మ్మ్.
ఇంత మంచి వదిన వచ్చినందుకు చాలా అదృష్టవంతురాన్ని మేమైతే. నీ- ఎందుకు వదినా మరి నిన్ను అర్థ- అర్థం చేసుకోవట్లేదు?
నువ్వు కొంచెం
నిన్ను అర్థం చేసుకోవట్లేదు మా అమ్మ నాన్న.
ఏం కాదులే అమ్మా, మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం కదా, అందుకనే వాళ్ళకి అర్థం కావట్లేదు. ఏదో ఒక రోజు వాళ్ళు మమ్మల్ని ఇష్టపడతారు, మా దగ్గరికి వస్తారు, ఓకేనా?
అలాగే వదినా.
బావా నీకు పెట్టినా అప్పుడేం తింటావా బావా?
ఉమ్, అప్పుడే తింటా.
అప్పుడాలు చాలా టేస్టీగా ఉన్నాయి కదా, నేనే తయారు చేశాను.
బాగున్నాయి. కంపెనీ పెట్టొచ్చు కదా.
వదిన నువ్వు కూడా తిను. వదిన నువ్వు కూడా తిను.
ఎలా ఉంది టమాటా పచ్చడి?
బాగుంది బాగుంది.
బాగుంది వదినా.
కొత్తిమీర వేసి మరీ చేశాను నువ్వు వస్తున్నావని. రోజు నా చేతితో తిను, మంచిగా లడ్డుగా అవుతావు.
అలాగే వదినా.
పప్పు కూడా కలుపు, మిక్సింగ్ బాగుంటుంది.
అవునా?
ఉమ్.
పప్పు ఎలా ఉంది?
వాటర్ తీసుకో.
సూపర్ ఉంది వదినా.
ఓకే,
వదినా, ఈ మధ్యలో అయితే ఆడపిల్లలైతే ఎవరు మంచి చూసుకోవట్లేదు. కానీ నువ్వు నన్ను చాలా బాగా చూసుకుంటున్నావు, తినిపిస్తున్నావు. దేవతలాంటి వదిన నాకు దొరకడం చాలా అదృష్టం వదినా.
సరేలే అమ్మా. మా అక్క చెల్లె ఎంతో నువ్వు అంతే. ఇంటికి ఆడపిల్ల ఎప్పుడు మన అక్క చెల్లె అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఒకరింటికి వెళ్ళే వాళ్ళే, మనము ఒకరి ఒకరి ఇంటి నుంచి ఇంటికి వచ్చిన వాళ్ళం. అందుకని నేను బాగా ఎవరైనా బాగా చూసుకుంటానమ్మా.
ఉమ్. తిను వదినా.
నేను ఎప్పుడు బాగా తింటాను. మీ అన్నయ్య నాకు వద్దన్నా సరే తినిపిస్తూనే ఉంటారు. నేనేమో లడ్డుగా అవుతా, తనేమో బక్కగా అవుతారు. ఎవరైనా చూస్తే నేను వంట బాగా చేయనేమో అనుకుంటారు, కానీ తనకేం తెలియట్లేదు. తను కూడా బాగా తిని లాము కావచ్చు కదా.
చూడమ్మా, అన్నం అయితే తినేసావు కదరా, మంచిగా ఇప్పుడు డ్రెస్ మార్చుకొని హ్యాపీగా పడుకో.
హ్మ్.
పొద్దున్నే నేను లేపుతాను, ఓకేనా?
అలాగే వదినా.
ఓకే.